ఇప్పుడైతే మేము హాస్పిటల్ వెళ్తున్నాం అక్క డెలివరీకి అనమాట. ఆల్మోస్ట్ ఇంక అన్నీ సర్దుకున్నాం, ఇంకెళ్ళడమే. ఆడికైనాక వీడియో రన్నింగ్ అవుతుంది. మా ఎక్కలేను అనమాట. ఇంతకుముందు నేను ఇండ్లు ఓపెనింగ్ అప్పుడు వచ్చింటి, మా ఎక్కలది ఇండ్లు. అది వంట రూము, అది బెడ్రూము, ఇది హాలు.
ఎప్పుడు వస్తామని మనకేం తెలుసు, చేస్తాడు సాయంత్రం.
ఏడవాడేసినాం అది
ఆయనకేమవుతుంది? నేను ఏం చెప్పాలి నీకు చెప్పాలి నారాయణ
వీళ్ళకు తెలిసిన వాళ్ళు ఉంటే మేలని. ఊరికే ఊరి నిండా సంతంటే ఏం లే, ఏం చేయలేరు.
చేయాలి నాకు ఫోను.
వీళ్ళకు వాళ్ళకు తెలిసిపోతున్నా రావాలి వాళ్ళు.
పోయి నేను కార్డు మళ్ళీ మళ్ళీ కూర్చోపోదని చెప్పిన. మళ్ళీ ఏమంటారని మళ్ళీ అందరం పోయి మళ్ళీ ఒకలాను
రా.
ఉండు అక్కడనే. ఈ బ్యాగ్ పెట్టుకుంటావా బావా?
కుదరనా?
నేను అది పట్టుకొని కూర్చుంటా, ముందర పెట్టుకో.
మా నీకు ఫోన్ వద్దా? ఏడ వేసినావు?
దాంట్లో ఈ బ్యాగ్లో
లేపు.
ఫోన్ కార్డు పక్కన సెకండ్.
ఎదురు రాపోరా రే, ఎదురు రాపో, ఎదురు రాపోరా.
వద్దు పో. ఎక్కు.
పో, కాబట్టి గెలిచినాడు పో.
నువ్వు ఇది పెట్టుకొని వీడియోలు వీడియో సెల్లు కింద పడింది అనుకో.
మిమ్మల్ని తెచ్చాను.
వాళ్ళు నమ్ముతారు కానీ మనకు తెలియదే. మనం ఎంతమంది తెచ్చుకోవాలన్నా?
కొంచెం ఉండు పోదాం.
ఇది బొట్టు పెట్టుకుని కడుపు పెట్టుకోవాలి. ఏది ఏం మంచేస్తారా లేదా తీస్తాకుంటుంది.
కొంచెం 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 ఉండే సార్లు,
ఇటు
కొంచెం ఉంటే.
నేను రావాలి.
కనకాంబరాలే. ఫ్రెండ్స్ ఇప్పుడే బువ్వ తిన్నాం. హాస్పిటల్ ఆళ్ళగడ్డ హాస్పిటల్ ఇది. మా అమ్మి బువ్వ తినింది ఇప్పుడే. హోటల్ ఫుడ్, ఇంటి ఫుడ్ ఇంకా రాలే, ఆన్ the way. Just ప్రస్తుతానికైతే మీల్స్ కట్టించుకొచ్చుకున్నాం, పర్లే బాగానే ఉంది. ఇంకా రాత్రికి ఇంటి ఫుడ్ తింటాం. డెలివరీ అయితే రాత్రికి అవుతుంది, లేదంటే ఎర్లీ మార్నింగ్, లేదంటే ఈవినింగ్. నార్మల్ అని అవుతుంది, లేదంటే సిజరిన్ అని అవుతుంది, చెప్పలేం అని చెప్పింది మేడం. ఏం చేయాలో అర్థం కాలే, ఊరికే నవ్వుతున్నాను. కానీ హాస్పిటల్లో ఇంకా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉండబడుతుంది. సిజరిన్ అయితే వారం పెడతారు, ఇంకా నార్మల్ అయితే తొందరగా పంపించారు, పోయి రా పొమ్మని. బేబీ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది, అందుకు కొంచెం నార్మల్ ఎక్కువ చెప్పలేమన్నారు. అది విషయం. అయితేలైతే ఉన్నారు. ఇది కూడా చిన్న రూమ్ అనమాట, బెడ్ ఉంది. మేము ఇక్కడ అన్నం తిన్నికి వచ్చినాము. అయితేలే అనమాట హాస్పిటల్. ఇది మొత్తం ఆళ్లగడ్డ టౌన్.
ఇది కింది ఆన్, ఇది ఆన్ చేయాలా? ఆన్లోనే ఉంది అది ఆల్రెడీ. ఇప్పుడు ఆన్ చేసి ఇచ్చినాను కదా, ఆన్లోనే ఉంది. మా యొక్క ఆలోచన చేస్తుంది ఫ్రెండ్స్, ఎట్ట దేవుడా ఎట్టా దేవుడా ఎట్ట డెలివరీ దేవుడా అని ఆలోచించండి. వాళ్ళ దగ్గరకు పోదాం. కొంచెం తినింది, వాకింగ్ చేయకుండా మా బావతో వ్యవహారం చేస్తుంది.
దీనికి తప్ప ఏదైనా త్వరగా ఉన్నాను.
దీనికి తప్ప నేను ఏ దానికి తరంగా ఒప్పుకుంది మా అక్క. మళ్ళీ తిడతాంటుంది ఫోన్లు చేసి, ఏం మే ఎప్పుడు పడుతుంది మే యూట్యూబ్లో లెక్క అని. మేము ఉండే హాస్పిటల్ ఇదేనండి ఆళ్ళగడ్డలో. ఏం హాస్పిటల్ అబ్బాయి ఇది? ప్రణవి ప్రణవ Shri Pranavi Pranavi hospital. Government hospital కాదు, ప్రైవేట్ అనుకుంటా. Private hospital. Madam పర్లేదు బాగానే చూసింది, కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది అనమాట. మేడం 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 లెక్క లేదు, మన ఇంట్లో మనుషులు అవుతుంది అలా ఉందన్నమాట. మనకైతే మనం రేపు రేపు ఆల్మోస్ట్ డెలివరీ అయ్యేది. రేపు చూపిస్తా మీకు బేబీని. ఇప్పుడైతే హాస్పిటల్
రా. రా రా.
ఫుడ్ బాగానే ఉంది. ఇక్కడ మాకు ఉండడానికి కూడా బాగుంది లొకేషన్. అంటే మాకు సపరేట్గా ఒక ఒక రూమ్ మాదిరి ఇచ్చినారు. అంటే మేము ఈ జనాలం ఎక్కువ ఉన్నామని చూసి ఒక రూమ్ మాదిరి ఇచ్చినారు. మాకు ఇచ్చిన రూమ్ వచ్చేసి అద్దదే అది షెడ్ అనమాట. ఎంతమంది ఉన్నా, నేనున్నా, మా చిన్నక్క ఉంది, మా అన్న ఉన్నాడు, మా బావ ఉన్నాడు, మా అక్క ఉన్నా. మా అక్క సున్ని గట్ట మాట్లాడుతుంది కానీ భయపడుతుంది, టెన్షన్ అవుతుంది. అంటే బేబీ ఎక్కువ ఉంది, ఫోర్ కేజీస్ ఉందంట బేబీ. బేబీ ఫోర్ కేజీస్ ఉంటే ఇబ్బంది కదా, నార్మల్ కావడానికి కష్టం అని చెప్తుంది మేడం. దానికి ఇబ్బంది పడుతుంది. ఇది నాలుగో కాన్పు అనమాట. మా అక్కకి నాలుగో కాన్పు. మామూలుగా అయితే ఫస్ట్ మూడు డెలివరీ నార్మల్ అయింది, నార్మల్ అయింది మూడు డెలివరీలు నార్మల్ అయింది. ఇది నాలుగో డెలివరీ. ఇది కూడా అయ్యేదే, కానీ బేబీ ఎక్కువ ఉంది కదా, కాలేదు అనుకుంటాం మనం.
హాస్పిటల్ చూపిస్తే చూసేయండి. ఇది హాస్పిటల్, ఇది మేమున్నది హాస్పిటల్. నేను తెల్లగా మేకప్ వేసిన మా బావాడ, మాయ సుబ్బయ్య బావ, సుబ్బయ్య బావ. మే ఏమా పిల్ల సెల్లు పట్టుకుని తిరుగుతుంది అంటుంది. యూట్యూబ్లో వ్లాగ్స్ తీసంట అని చెప్తే అందుకే నా మేకప్ తెల్లగా కొట్టుకొని వచ్చున్నా. నేనేం నేనేం మేకప్ కొట్టుకున్నా ఫ్రెండ్స్? నేనేమన్నా మేకప్ అన్నా కొట్టుకుంటానా? జస్ట్ కాటికి వేసిన, పౌడర్ వేసిన, పెయిన్లో వేసిన, అది మేకప్ వేసినట్ట. వాళ్ళు అవతల నర్సులల్లా అడుగుతున్నారు, ఏమా పిల్ల ఫోన్ వీడియోలు తీస్తుంది ఎందుకు మేకప్ తెల్లగా కొట్టుకొని వచ్చింది అంటున్నారు. టెన్షన్తో నేను సరిగ్గా రెడీ కాకుండా వచ్చే వీళ్ళు మేకప్లు అంట మేకప్లు. ఓకే, ఈవినింగ్ తీస్తాం మళ్ళీ వ్లాగ్. బాయ్. ఈడ నెట్ బాగా వచ్చిందిరా, ఆడ ఎందుకు రాకుండా ఉంది?
ఏంది అది ఏంది అనుకున్నాం ఏడొచ్చారు కదా.
ఊరికాడ నెట్ రాకుండా ఉంది. ఈడ టౌన్ కాబట్టి నెట్ వస్తుంది. సిటీ కదా ఇది, టౌన్ సిటీ కాదులే, టౌన్ సర్కిల్ ఆళ్ళగడ్డ. ఇంత చెత్త చెత్త ఉంది.
అదే గవర్నమెంట్ హాస్పిటల్ అది.
యాది ఇప్పుడు దాంట్లో నేను ఈమె పనిచేసేది, ఈ మేడం నంద్యాల గవర్నమెంట్ ఏమో, నంద్యాల గవర్నమెంట్ కాదు, దుర్గా హాస్పిటల్ చేస్తుందంట.
ఏమో.
చూసినట్టుంది అనుకున్నా నేను.
ఏమన్నా అక్కేంది కదా దాంట్లో అయితే.
యాకయ్య
మంగి
ఏంది మార్కెట్ ఇదల్లా?
మార్కెట్ అంటే ఇది.
మార్కెట్ యాడికి మ్యా పనుకోవచ్చు కదా ఒకసాట. వాడు వస్తున్నాడులే మామగాడు, చెప్తాను నీ సంగతి. మాకు ఇచ్చినది మా మాకు ఇచ్చినది రూమ్ చూపిస్తాం చూడండి. శాలిని.